Hi APEAPCET 2025 students, welcome back to my channel. మరి AP EAPCET examinations అయితే డేట్ వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ మనకి ఇంకా 3-4 రోజులు మాత్రమే టైం ఉంది. ఎవరికంటే మరి ఇంజనీరింగ్ ఫార్మసీ వాళ్ళకైతే 19th Monday నుంచి మండే ట్యూస్డే ఫార్మసీ వాళ్ళకైతే జరుగుతుంది. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్టూడెంట్స్కి బైపీసీ స్టూడెంట్స్కి మండే జరుగుతుంది. అదేవిధంగా ఎంపీసీ స్టూడెంట్స్ వచ్చేనట్టుకి మరి 21st 27th జరుగుతుంది. 21st, 22nd, 23rd, 24th, 25th, 26, 27, మరి 7 డేస్ జరుగుతుంది. మధ్యలో హాలిడేస్ ఏమైనా ఉంటాయేమో కానీ మరి వీళ్ళైతే 7 డేస్ వరకు జరిగేటట్టు ఉంది. మరి date of preliminary key release అయితే 28th. మరి రిజల్ట్స్ అయితే ఫైనల్ కీ రిలీజ్ వచ్చేసి తర్వాత మరి 6వ తారీఖున మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ ఎగ్జామినేషన్కి ఏమేమి తీసుకెళ్ళాలి సార్? హాల్ టికెట్లు మరి ఉన్న ఏం తీసుకెళ్ళాలి? ఇవి తీసుకెళ్ళకపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరు. ఆ రోజు కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకువెళ్ళవండి. ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారు. Everybody, I hope that everybody downloaded the APEAPCET 2025 hall టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, రిజిస్ట్రేషన్ నెంబరు ఆల్రెడీ. మరి ప్రైవసీ దృష్ట్యా నేను కొంచెం దీన్ని మాస్క్ చేశాను. మరి ఇక్కడ ఫోటో ఉంటుంది, మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ ఉంటుందమ్మా. ఇక్కడ మీరు మేల మరి లోకల్ అయితే ఎస్వియు కానీ, ఇప్పుడు ఏ ఓయూ లేదు, ఉస్మానియా యూనివర్సిటీ లేదు కాబట్టి ఆంధ్ర యూనివర్సిటీ మరి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఉంటుంది. ఇక్కడ కేటగిరీ మీరు బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఈడబ్ల్యూఎస్ అని ఈ విధంగా కేటగిరీ ఉండడం జరుగుతుంది. ఇక్కడ candidate name, father name, mother name, date of birth ఉంటుంది, మొబైల్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, మీ ఇంటి అడ్రస్. మీరు ఎగ్జామినేషను ఎక్కడ రాస్తున్నారు? సపోజ్ ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ కోడ్ ఉందమ్మా. ఈ కోడ్ వన్ డే అడ్వాన్స్గా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. ఇవి చెక్ చేసుకోకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే మీకు ఎక్కడ దొరుకుతుంది, విజయవాడ మరి వరంగల్, విజయవాడలో దొరుకుతుందా, గుంటూరా, మరి విశాఖపట్నమా, తిరుపతియా? ఈ కోడ్ 78, సపోజ్ 7805, ఈ కోడ్ కరెక్ట్ ఈ లొకేషన్ ఎక్కడ ఉంది, ఎంత దూరం ఉంది, మన ఇంటికి ఎంత దూరం ఉందని మరి ఇవన్నీ చెక్ చేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే చేయాలి, గుర్తుపెట్టుకోండి. Candidate to be sign in the presence of invigilator, examination హాల్లో మాత్రమే చేయాలి. At exam center, exam హాల్లో ప్రజెన్స్ ఆఫ్ ఇన్విజిలేటర్ సమక్షంలో మాత్రమే ఈ యొక్క సిగ్నేచర్ చేయాలి. మరి ఇది కన్ఫర్మ్ ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలో ఒకసారి. Please ensure detail printed hall ticket number, date of birth and category streams are correct. In case of discrepancy bring notice of APEAPCET help line center through email for necessary action. మరి చెక్ చేసుకోండి. హాల్ టికెట్స్ ఇష్యూ అని hall ticket test center also in the examination హాల్లో చూపించుకోవాలి. మరి ఈ హాల్ టికెట్ లేకపోతే ఏంటంటే not allowed in the written test, not allowed to write examination సెంటర్కి. మీరు హాల్ టికెట్ సాధ్యమైనంత వరకు కలర్ తీసుకెళ్తే వాళ్ళకి మంచిది. You can take the colour అనమాట.
ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే హాల్ టికెట్ తీసుకువెళ్ళాలి. Candidates are advised to visit examination center at least day before examination to ensure they can reach the. చెప్పాను కదా ఆల్రెడీ, నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఓవరాల్గా చెప్పాను. ఇక్కడ ఆల్రెడీ ఏంటంటే వీళ్ళు మ్యాటర్ ప్రింట్ చేశారు. Candidate are advised to visit the examination center అంటే ఒక్కరోజు ముందుగా, సపోజ్ 21న ఎగ్జామినేషన్ జరుగుతుంది, 20వ తారీఖు వెళ్ళి ఎగ్జామినేషను మరి సెంటర్ ఎక్కడ ఉంది, మన ఇంటి నుంచి దూరం ఎంత దూరంలో ఉంది అనేది ఒక్కసారి, ఎంత టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ పడుతుందా, 1 అవర్ పడుతుందా, 1.5 అవర్ పడుతుందా అని చెక్ చేసుకోండి మీ ఇంటికి వెళ్ళి. The candidate shall bring downloaded hall ticket along with hall ticket తీసుకోవాలి. తర్వాత రెండోది మీరు ఆధార్ కార్డు, ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. ఓటర్ కార్డు అవన్నీ ఉండవు కదా. Candidate shall carry into the examination black blue pen ఒకటి తీసుకెళ్ళొచ్చు. ఫీల్డ్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళండి. అప్లికేషన్ ఫాము మీరు సబ్మిట్ చేసేటప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, ఆ అప్లికేషన్ ఫామ్ని మాత్రం తీసుకువెళ్ళండి. ఇది కూడా మూడోది ఏంటంటే మనకి మూడు, ఫస్ట్ మరి డౌన్లోడ్ చేసిన మరి అడ్మిట్ కార్డు ప్రింట్అవుట్, రెండోది ఆధార్ కార్డు, మూడోది అప్లికేషన్ ఫామ్ని తీసుకువెళ్ళండి. Application along with attested copy of caste certificate, application form. మరి నాలుగోది క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకెళ్ళాలమ్మా in case of SC ST category. గుర్తుపెట్టుకున్నారు కదా. The candidate shall be permitted examination 7:30, 9 గంటల ఎగ్జామినేషన్ అంటే మీకు 7:30కి 8 గంటలకల్లా వెళ్ళిపోండి లోపలికి. మరి ఫోర్ నూన్ అది 7, 9 గంటల ఎగ్జామినేషన్ వాళ్ళు 7:30 తర్వాత వెళ్ళిపోండి. మరి 12 గంటల వాళ్ళు 12:30 తర్వాత లోపలికి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ the candidate will not be permitted examination once the test commences 9 AM to 9 గంటలు కదా, 2 గంటలు not allowed to leave the examination hall till end of the examination. 12 గంటల దాకా మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఉండాలి. సార్ నేను నాకు 9 గంటలు 10 11ంటికి నేను వెళ్ళిపోతానంటే that is not correct అనమాట. 12 గంటల దాకా ఉండాలి. అదేవిధంగా 2 నుంచి 5 గంటల దాకా ఎగ్జామినేషన్ హాల్లోనే ఉండాలి. Candidates will not be allowed into the examination hall even if there are late 1 minute. ఇక్కడ 1 మినిట్ అయినా కానీ they won't allow into the examination hall, అది గుర్తుపెట్టుకోండి. Follow the instruction announced by the invigilator carefully, go through the instruction displayed in computer screen carefully. ఇది ఈ విధంగా మరి 1 మినిట్ లేట్ అయినా ఈ ఎగ్జామినేషన్ హాల్లోకి అలో చేయరమ్మా. మరి 1 మినిట్ లేట్ అనేది బాగా వర్తించింది, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు. ఇక్కడ మూడు ఒకటి ఏంటంటే మనం అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలి, ఒకటి అడ్మిట్ కార్డు, హాల్ టికెట్, రెండోది ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి, మూడోది అప్లికేషన్ తీసుకెళ్ళాలి, నాలుగోది ఏంటంటే క్యాష్, ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ వీళ్ళు మాత్రమే తీసుకెళ్ళాలి, మిగతా వాళ్ళకి not allowed అనమాట. ఎస్సీ ఎస్టీ మూడు అయితే ఒకటి ఆధారు, రెండోది అడ్మిట్ కార్డు, మరి ఒక రెండోది ఆధారు, మూడు అడ్మిట్ కార్డు, మూడోది రెండు ఆధారు, మూడోది అప్లికేషన్ ఫామ్. అప్లికేషన్ ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకుంటారు కదా, అది తీసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా లేకపోతే మీరు 1 మినిట్ లేట్ అయినా కూడా ఎగ్జామినేషన్ అలో చేయరు. దానికి సంబంధించిన వీడియోస్ ఉండి ఒక్కసారి చూ. మరి ఇక్కడ స్టూడెంట్ అయితే ఒక స్టూడెంట్ వచ్చారు, మరి 1 మినిట్ లేట్ అయినా వీళ్ళు అలో చేయట్లేదమ్మా. ఇలాంటి సంఘటనలు జరుగుతాయి చాలా. లాస్ట్ టైం JEE Mainలో, మరి తెలంగాణలో ఎంసెట్ సందర్భంగా కూడా జరిగింది ఇలాంటి సంఘటనలు కూడా. మరి ఈ స్టూడెంట్స్ కూడా చూడండి ఏడుస్తుంది. ఇలాంటి పరిస్థితులు, ఈ పరిస్థితిని మీరు తెచ్చుకోవద్దు, మిమ్మల్ని ఎగ్జామినేషన్కి అలో చేయరు. ఇక్కడ చూడండి వీళ్ళు కూడా స్టూడెంట్స్ మరి JEE Main సందర్భంగా చాలామంది స్టూడెంట్స్ లేట్గా వచ్చారమ్మా, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అలో చేయరు, ఒక్క నిమిషం లేట్ అయినా అలో చేయరు. మరి ఇదే పరిస్థితి ఇక్కడ కూడా ఉంది. స్టూడెంట్స్ కొంతమంది చాలా లేట్గా వస్తున్నారు. ఇలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోమకండి. ముగ్గు విద్య పరీక్ష అనుమతించిన సిబ్బంది. ఇది స్టూడెంట్స్ ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా రాశారు. మరి candidate will not be allowed into examination hall if they are late by 1 minute, నిమిషం ఆలస్యమైన. మరి లాస్ట్ ఇయర్ నీట్ మొన్న 1 వీక్ 10 డేస్ క్రితం నీట్ కూడా చాలామంది స్టూడెంట్స్ రాయలేదమ్మా ఎగ్జామినేషన్. అలాంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రిపేర్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఎగ్జామినేషన్కి లేటుగా మాత్రం వెళ్ళొద్దు. ఇది క్షమించరాని నేరము. ప్రిపేర్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఎగ్జామినేషన్కి ఆన్ టైం వెళ్ళండి. All the best, all the best చెప్తున్నా మన ఛానల్ తరపున. మరి ప్రతి ఒక్కరికి, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఆల్ the best చెప్తున్నాను. ఎందుకంటే తెలంగాణ మనము కొన్ని లెసన్స్ నేర్చుకోవాలన్నమాట. వేరే వాళ్ళు ఎవరైనా మిస్టేక్ చేసినప్పుడు, మరి యాక్సిడెంట్ అయినప్పుడు దాని నుంచి మనం లెసన్ నేర్చుకుని మనం కరెక్ట్గా వెళ్ళాలన్నమాట. ఆ పాత్రలో ఎవరైనా లేటుగా వెళ్ళారు, అది మనం ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి మన జీవితంలో. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. All the best student, thank you, bye.